అవేర్ సాఫ్ట్వేర్ ద్వారా ఈ ప్రజలకి, ప్రత్యేకంగా అన్ని రంగాల ప్రజలకు కూడా మేలు చేయటానికి దాదాపు నలభై రెండు సర్వీసెస్ ని ఈ సాఫ్ట్వేర్ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పటికీ ఇరవై ఏడు సర్వీసెస్ అందుబాటులోకి వచ్చినాయి. ప్రత్యేకంగా ఏంటంటే వేసవికాలం హీట్ వేవ్స్ కానివ్వండి, అదేవిధంగా హెవీ రెయిన్ఫాల్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా లైట్నింగ్, మనం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. హెవీ రెయిన్ఫాల్ వస్తే ట్రాఫిక్ జామ్స్, హెవీ రెయిన్ఫాల్ వస్తే floods position, reservoirs reservoir levels, వీటన్నిటిని కూడా అంటే ఎప్పటికప్పుడు ప్రజలకి అలారం ద్వారా తెలియజేయాలని చెప్పేసి ఈ అవేర్ సాఫ్ట్వేర్ని ఎక్కువగా వినియోగించడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాదు, ఏదైనా సైక్లోన్, ఇప్పుడు అంటున్నారు మూడు రోజులు సైక్లోన్ ఉందని చెప్పేసి, మరి ఈ సైక్లోన్ ఏ దిశలో వెళ్తుంది, ఏ ప్రాంతంలో వర్షాలు పడబోతున్నాయి, దాని ద్వారా మన ప్లానింగ్ కానీ, మన లైఫ్ ప్లానింగ్ కానివ్వండి, లేకపోతే మన యాక్టివిటీస్ కానీ ప్లాన్ చేసుకుంటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఎక్కువగా తీసుకెళ్లాలని చెప్పేసి మనం చేస్తారు. అంతేకాకుండా రైతులకు కూడా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే వర్షాల విషయంలో కానీ పెస్ట్ మూవ్మెంట్ కానివ్వండి, పెస్ట్ ఏ డైరెక్షన్ లో వెళ్తుంది, ఆ పెస్ట్ ఎంత దూరం రీచ్ కాగలదు, ఆ పెస్ట్ కు సంబంధించి ఏమేమి వాడుకోవచ్చు, వీటన్నిటి గురించి కూడా మరి ఎక్కువగా మన వాతావరణానికి సంబంధించిన సైక్లోన్ ఇంపాక్ట్స్ కానివ్వండి, ఈ అవేర్ సంస్థ దాదాపు ఇరవై ఏడు services, heat wave, heavy rainfall, తర్వాత లైట్నింగ్. ఎందుకంటే గొర్రెల కాపర్లు ఎక్కువ మంది ఎవరైతే పొలాలకు తీసుకెళ్తారో లేకపోతే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పక్కన తాడి చెట్ల కిందో లేకపోతే ఎక్కడో చోట ఆ వర్షాన్ని నుంచి కాపాడుకుంటానికి వాడుకుంటారు. పిడుగు పిడుగు పడే అవకాశాలు ఉన్నాయో వెంటనే ఫోన్లో అలర్ట్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళని తప్పుకునే విధంగా వారికి సూచనలు చేయటం కానివ్వండి, దానికి దగ్గరలో ఏదైనా సచివాలయం ఉంటే ఆ సచివాలయం నుంచి సచివాలయం అందుబాటులో ఉన్న అధికారుల్ని అక్కడికి పంపించి వారికి ఏదైనా సహకారం కావాలంటే ఆ సహకారాన్ని అందించే దిశలో కూడా మరి ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. రిజర్వాయర్ ద్వారా రిజర్వాయర్స్ లెవెల్స్ని బట్టి మనకి వ్యవసాయానికి ఎంతవరకు నీళ్లు రావచ్చు, దానికి ఏమిటి, ఎటువంటి పంటలు వేసుకోవచ్చు, ఖరీఫ్లో ఏం వేసుకోవచ్చు, రబీలో ఏం వేసుకోవచ్చు, వీటన్నిటి మూలంగా కూడా తెలుస్తానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీని ద్వారా మరి గ్రౌండ్ వాటర్ను కూడా తెలుసుకుని అక్కడ ఏ ఏ పంటలు వేయొచ్చు అనే దాని మీద కూడా రైతులకి సూచించేయచ్చు అని చెప్పేసి మనం చేశారు. అదేవిధంగా సీ స్టేట్, సీ రఫ్నెస్ కానివ్వండి, ఎందుకంటే ఫిషర్మెన్ ఎక్కువగా దాంట్లోకి వెళ్తారు కాబట్టి అక్కడ పరిస్థితుల్ని ఆ ఫిషర్మెన్ కి కనుక మనం తెలియజేసినట్లయితే వారు వెంటనే ఒడ్డుకు చేరుకోవటమో ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫారెస్ట్ ఫైర్, దాని మూలంగా అధిక ఉష్ణోగ్రతతో మరి పశువులు కాపర్లు కానివ్వండి వాళ్ళందరూ కూడా ఈ విధంగా cyclone path, reservoir releases, రిజర్వాయర్లకు ఎంత నీళ్లు వస్తుంది, ఎంత నీళ్లు రిలీజ్ చేశాము, ఈ సమాచారం అంతా కూడా తెలియటానికి సునామీ, ఎర్త్ క్వేక్ ఇవన్నీ కూడా అంటే సాంకేతికతని ఎక్కువగా వినియోగించుకొని ఈ సాంకేతికత ద్వారా మొత్తం అన్ని రంగాలు కూడా వినియోగించుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.